నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
prakasam జిల్లా కనిగిరి ప్రాంతం సమీపంలోని cspuram మండలం bhairavakona మనం చూస్తున్నాము. ఇక్కడ bhairavakona దుర్గాదేవి సమేత పరమేశ్వరుని, అదేవిధంగా పక్కనే కొండలపై నుండి కిందకి జాలు వారుతున్న దూకుతున్న గంగమ్మను చూస్తున్నాము. bhairavakona జలపాతం అత్యంత అద్భుతంగా ఇక్కడ కనిపిస్తుంది. ప్రకృతి ప్రేమికులను రంజింపచేసేలా ఇక్కడ పరిసరాలు మొత్తం కూడా అలరారుతున్నాయి. ఇక్కడ ఆ నీరు కిందకు దుమికి అక్కడ వెళ్తున్న ప్రవాహం ఆ దేవాలయం ముందుగా వెళ్తుంది. చూడడానికి భక్తులకు చాలా మనోహరంగా దృశ్యం బాగా ఉంటుంది. ఇక్కడ అంతా కూడా అటవీ ప్రాంతంలో కొండ రాళ్లను తొలచి గుహాలయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ గుహాలయాల్లో ఇక్కడ దుర్గామాత దేవాలయం ఒకటి. మనం ఇక్కడ ఈ bhairavakona ఏదైతే ఉందో cspuram Kanigiri నుంచి దగ్గరగా వెళ్ళవచ్చు. ఈ ప్రాంతంలో వర్షాలకు, ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకి కొండలపై నుండి జాలువారుతున్న గంగను చూడొచ్చు. ఈ దృశ్యాలతో పాటు అక్కడ దేవాలయంలో కార్తీక మాసం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. ఇందుకు ఇప్పటికే ఆర్టీసీ ఏర్పాట్లు పూర్తి చేసింది. అక్కడ ఈవో వంశీకృష్ణారెడ్డి కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేశారు. అయితే ఇక్కడ నీరు బాగా ప్రవహిస్తుండడంతో భక్తులు ఎవరు కూడా దగ్గరికి వెళ్ళి స్నానం చేయకుండా కాస్త దూరంగా నీళ్ళలో స్నానం చేసే విధంగా కూడా పోలీసులు ఏర్పాటు చేస్తున్నారు. నీటి ఉధృతి కారణంగా అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ తీసుకున్న చర్యలు. అదేవిధంగా కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర యశ్వంత్ పర్యవేక్షణలో ఇక్కడ పోలీసులు బందోబస్తు చర్యలు కూడా చేపట్టారు. ఇక ఆలయ సంబంధించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు కార్తీక మాసం కావడంతో వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఆలయం వద్ద కూడా ఏర్పాటు చేస్తున్నారు దేవస్థానం వారు. ఆర్టీసీ బస్సులు కూడా కనిగిరి నుండి ఇక్కడికి బస్సులు క్రమపద్ధతిలో నిర్వహిస్తున్నారు. యాత్రికులు సొంత వాహనాలు వెళ్ళే వారికి కూడా ఇక్కడ మంచి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ వాగు మనకు ఉధృతంగా కనిపిస్తుంది. ఈ వాగు యొక్క పరిధి మనం చూస్తే గమనిస్తే ఇక్కడ అంతా కూడా అటవీ ప్రాంతం నుంచి వచ్చే నీరు ఇక్కడ దుంకుతూ జలపాతం చాలా మనోహరంగా మనకు దర్శనమిస్తుంది. ఈ దృశ్యాలు ఖచ్చితంగా నేరుగా చూస్తేనే దాని యొక్క ఆనందం చాలా అద్భుతంగా ఉంటుంది. prakasam జిల్లాతో పాటు నెల్లూరు జిల్లా నుండి కూడా ఇక్కడికి ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు. bhairavakona చారిత్రాత్మకమైనది, చాలా పురాతనమైన ఆలయము, శైవాలయము. అదేవిధంగా ఇక్కడ ఇతర సంబంధించిన బౌద్ధ జైన సంబంధించిన కూడా ప్రతీకలు మనకు కనిపిస్తుంటాయి. మొత్తం మీద ఈ prakasam జిల్లాలోనే అత్యంత పర్యాటక ప్రాంతాల్లో అత్యంత గొప్పదిగా ఈ bhairavakona అందరూ కూడా భాషిస్తుంటారు. ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా ఉంది అనే విషయం కూడా ఇక్కడ అర్చక స్వాములు చెప్పారు. ఒకసారి ఆలకిద్దాం. అదేవిధంగా ఈ యొక్క ప్రకృతి సోయగాన్ని బాగా కనులారా కాంచుదాం.
రోజు మార్చి 3 సెకండ్స్.
ఇక్కడ శ్రీ దుర్గాంబాదేవి సహిత భకులేశ్వర స్వామివారి ముందుగా నీటి ప్రవాహం ఉన్నది.
Thank you for watching Agni 24 Talks.